ఎలా అమ్మాయి చేపలు?
30 రూపాయలు.
30 రూపాయలా?
కోనే మొకమేనేటి ఎలహ.
ఏమ్మో మగ చేపలా ఆడ చేపలా?
చెరువు చేపలు బాబు.
బా పంచి పడిందిరా.
బా నువ్వు ఆగరా, నేను మాట్లాడతాను కదా. ఓ అమ్మో, ఈ 3 చేపలు ఎంతకిస్తావు?
30 రూపాయలు.
ఏంటి 30 రూపాయలే?
అన్నీ పిరమైపోయినాయి బాబు, మీరు అడగండి.
మా ఊర్లో అయితే 3 రూపాయలకి ఇస్తారమ్మా.
ఎందుకు బాబు 3 రూపాయలు కూడా? నన్ను ఉంచేసుకోండి, చేపలన్నీ ఒట్టిగా తినేద్దరు గాని.
అడివి
ఎరా మీరు ఇక్కడేంటి? మిమ్మల్ని ఇటు రావద్దని చెప్పానుగా.
ఏదో చేపలు కొందామని వస్తే ఉంచుకోండి పెట్టుకోండి అని బంద బుట్టలు తిరుగుతుంది అడవి.
ఏటే చిన్న పిల్లలు బేరం ఆడితే బూతులు తిడతావా? చూడ్డానికి గౌడు గేదెలా ఉన్నావు. ఏంటి నన్ను ఉంచుకుంటావా? ఏది నన్ను ఉంచుకొని చేపలు చూద్దాం.
నిన్ను ఉంచుకోవాలా? ఆడంగెదవా పండు కప్ప మొహమోడా. చేపిచ్చి కొట్టినట్టు చెరువులో పడతావు సచ్చినోడా అని సచ్చినోడా.
అడవిగాడు బలైపోయి ఉంటాడు రా.
ఏమైంది అడవి, అలా ఉన్నావు?
చూడు వస్తా, వీడు 30 రూపాయల చేపల్ని 3 రూపాయలు అడిగారంట. ఆ విషయం నాకు చెప్పకుండా దాని మీద నన్ను ఉసుగొలిపారు. అదేమో ప్రపంచంలో ఉన్న బూతులన్నీ వరుసపెట్టి తిట్టింది తిట్టు తిట్టకుండా తిట్టింది. పీతమొహం ఉంది.
అరే అడవి రమ్మంటావా?
వెళ్తున్నా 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 వెళ్తున్నా. అసలు మీరు ఎందుకు వచ్చారు? రావద్దని చెప్పారు కదా, నా దుబ్బులు పెట్టించారుగా, పదండి.
పద పద.
ఎవరు?
నీ లస్కర తుష్క.
ఓయ్ నువ్వా? ఏ ఏం చేస్తున్నా నా ఈప్ మీద? నాకేదేదో అవుతాంది,
ఏమవుతుంది?
ఏదేదో అవుతాంది. ఎట్టాగో
అదే ఇందు, ఏమవుతుంది?
ఏమో ఏదో అవుతుంది,
నేను చెప్పానే మూలికలని. ఈగో ఏమైంది ఇందు?
ఏదో అవుతోంది.
ఏట్లేదన్నా, మీకేట్ కావాలి?
ఇదిగో పిల్లకాయలు, ఉత్తరేణి, తిప్పతీగల, జిల్లేడు, మారేడు. అడవిలో ఎక్కడా దొరకని ఏర్లన్నీ ఇక్కడే దొరుకుతాయి.
మరి నువ్వు వాడొచ్చు కదా.
నా దగ్గరే ఉంది గెలిచిగడ్డ వాడటానికి. నా సంగతి వదిలేను కానీ మీరు కనుక ఈ వేళ్ళని మీ ఇళ్ళ పంపించారు ఆడవాళ్ళకి, మీరు వెళ్ళేసరికి ఉయ్యాల్లో పండటి పెట్టలు ఊగుతుంటారు.
మేమింటి దగ్గర లేకపోయినా వాళ్ళకి పిల్లలు పుట్టమేంట్రా?
అవును కదా.
రేయ్
ఎన్నిసార్లు తన్నించుకున్న సిగ్గులేదా నీకు? ఎటవాకుడు ఆపు నువ్వు. అసలు నీకు అవసరమా? నీ సిగ్గులేదా అంట.
రేయ్
నాకు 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 మీరు ఏళ్ళు కొనుక్కొని వచ్చేయండి, నేను వెళ్ళొస్తానే.
చంపేస్తా చంపేస్తా.
వదిలేబ్బా, కొనుక్కొని వచ్చేయండి.
ఏ అస్కర్ బస్కా.
రే, ఏం చేశారా ఇందుని? అంతలా కోపం వచ్చింది. అక్కడ తిట్లు తిన్నట్టే ఇక్కడ కూడా తింటారు మీరు. ముందు ఎక్కడి నుంచి పదండి, పదండి, పదండి అంటే పదండి. ఓ నాయను జంబోగాడు.
ఏయ్, ఎవరా నీ వీపు మీద బొమ్మ గీశారు?
ఏమో నాకు తెలీదు.
రేయ్, ఆ పోలీసు వాళ్ళని అడవిగాడిని గూడానికి కొట్టుకురండి రా.
ఏం టీచర్, ఏంటిది మొదటిసారిగా చూస్తున్నట్టు? మీ మొహంలో నవరసాలన్నీ కనబడుతున్నాయి.
అవును, ఇదే మొదటిసారి మనం ఇలా కలవటం.
సంతోషం. నమస్కారం టీచర్.
ఇంకా మీరు చూడనటువంటి రూపాలు చాలా ఉన్నాయి, చూస్తారా?
వద్దు. ఒక పాత సినిమాలో ఒక పాట ఉంది తెలుసా? ఆడదే ఆధారం మనిషికి, ఆడదే నాశనం. చావు కూడా ఆడదాని వల్లే, కరెక్టే కదా? సరే మరి బయలుదేరినా?
ఆగండి, ఇలా ఒంటరిగా చూసి కూడా మీరు అలా వెళ్ళిపోతే ఎలా? నవరసాల్ని చూడాలని కోరుకున్నారు కదా, నేను చూపిస్తాను.
మీరుగా ఇష్టపడి చూపిస్తాను అంటే నేనెందుకు వద్దంటానా?
నీలో అహంకారం దాగుంది, ఈ భూమండలాన్నంతా నువ్వే మోస్తున్నావు అని. ఒక్క స్త్రీ మనోధైర్యం ముందు నువ్వొక పురుగువి మాత్రమే. నాతో అమర్యాదగా మాట్లాడినందుకు నన్ను క్షమాపణ అడుగు.
క్షమాపణ నేనా? జరగనే జరగదు.
జరిగేలా చేస్తాను.
మర్యాదగా నాకు క్షమాపణ చెప్పకపోతే మీరు ఈ క్షణమే కాలేజ్ నుంచి బయటకు వెళ్తారు.
టీచర్, టీచర్, ఏంటి మీరు చేస్తున్నది? టీచర్, చెప్పేది వినండి. ఏం చేస్తున్నారు మీరు? టీచర్, నేనేం చేశాను? చెప్పేది వినండి టీచర్. ఏం చేస్తున్నారు మీరు అసలు? ముందు అడ్డు లేవండి, తలుపు తెరవండి.
ఏమైంది? ఏం జరుగుతుంది? ఏమింట్రా అరుపులు?
బయట ఎవరున్నారు?
ఏం జరుగుతుంది?
తలుపు తెరవండి.
తలుపు తెరవరా? రాహుల్, ఏమిటి ఇదంతా?
టీచర్ని భయపెడదామని.
జాన్!
సారీ టీచర్, ఇంత సీరియస్ అవుతుందని నేను అనుకోలేదు. మీరు చాలా భయపడ్డారు కదూ. Sorry teacher, sorry. Master కూడా భయపడ్డారు. సంతోషం మాస్టర్, నాకు ఇది కావాల్సింది. మీ మనసులో ఉన్న భయం పోయింది కదా.
ఆపు, నువ్వు మాట్లాడింది చాలు. 10 రోజులు నేను సస్పెండ్ చేస్తున్నాను, అదే నీకు సరైన శిక్ష.
ఒక్కసారి ఇతన్ని క్షమించండి.
No excuse. మీరందరూ క్లాస్కి వెళ్ళండి, పొమ్మంటున్నాను కదా.
జాన్,
నువ్వు చెప్పింది నిజమేనా? టీచర్ అలా చేసింది?
నువ్వేం దిగులు పడద్దురా, మన ప్రిన్సిపల్తో ఇంకోసారి మాట్లాడి చూద్దాం.
వద్దు, నాకేం బాధ లేదు, సంతోషంగానే ఉన్నాను. నా మాస్టర్ని కాపాడగలిగాను. కేవలం సస్పెన్షనేగా, 10 రోజులు మాత్రమే.
నేను ఈ సస్పెన్షన్ని డిస్మిస్గా మారుస్తాను. కాలేజీలో మాత్రమే కాదు, నీ జీవితంలో కూడా.
రేయ్
వదలరా నన్ను, వదలు.
వదలండిరా, అంతు తేలుస్తాను.
రాబిన్ మీద చేసావు కదా, రేపటి నుంచి ఎలా బతుకుతావో నేను చూస్తాను. రేయ్, ఈ కాలేజీలోనే కాదురా, ఈ లోకంలో ఎలా బతుకుతావో నేను చూస్తాను.
వదలండి. రేయ్.
అంతఃపురంలో భానుచందర్ మీ పిన్ని ప్రేమించుకుంటున్నారు. వాళ్ళిద్దరూ ఒకటిగా కలవలేకపోయారు. కానీ వాళ్ళ వల్ల కానిదే నీ వల్లను వినయ్ వలన అవుతుంది. అలా అని నా మనసు చెప్తుంది.
ఏంటండి?
నిర్మలమ్మ అంతఃపురానికి రాబోతోందట.
రానివ్వండి, రావద్దని చెప్పగలవా ఏంటి? ఇంకా వినయ్ బాబు కూడా వస్తున్నారా?
వినయ్ బాబే ఆవిడ రావాలని పట్టుబడుతున్నాడట. ఒంటరిగా వెళుతున్నావు, నేను కూడా తోడు రానా?
పోవయ్యా.
నువ్వు నీ పని చూసుకోరా. ఇల్లు బాగా శుభ్రంగా చిమ్మమ్మా.
సరే.
నువ్వేం చేస్తున్నావురా?
ఏంటి ఇప్పటి వరకు మందేయలేదనుకుంటా?
రే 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 రే, నువ్వు నన్ను కెలకొద్దు. నువ్వు చేయాల్సిన పని శుభ్రంగా చేయవాయ్. ఏమిట్రా ఇక్కడ?
నిర్మలమ్మను చూసి 20 సంవత్సరాలు అయింది. వారిని వారి కొడుకును చూడాలని వచ్చాను. వాళ్ళు ఎప్పుడొస్తారు?
ఇప్పుడు వచ్చేస్తారా?
భానుచంద్ర గారిని చూడడం వీలు కాదు, నిర్మలమ్మ గారినైనా చూస్తే సంతోషంగా ఉంటుంది.
ఎలా ఉన్నారయ్యా?
నేను బాగానే ఉన్నానమ్మా, ఇక్కడ కొన్ని పనులున్నాయి.
సరే, మీరా పని చూడండి. ఏంటి రాధా, బావున్నారా?
నా పేరెంత గుర్తుంది మీకు? రండి, టీ తాగుదురు రండి.
బాబు వెంటనే బయలుదేరతారా?
ఇంకా నిర్ణయించుకోలేదు.
అచ్చి వాళ్ళ నాన్నగారే అలాగే ఉన్నారు, అదే మొహం.
వినయ్!
అమ్మా, ఏమైందమ్మా?
బాబు, అక్కడ అక్కడ రూమ్ లో అదుంది, అది అరుంధతి. బాబు వద్దు, జాగ్రత్త, వద్దు బాబు, వద్దు బాబు.
ఎవరు? ఎవరది?
నా పేరు సుధా.
నువ్వు పడిన కంగారుని చూస్తే నాకు నవ్వొస్తుందమ్మా.
ఏంట్రా మరి ఇలా ఉంటారా? అసలు ఒక మచ్చొకటే తక్కువ.
మా నాన్న అందానికి ఆకర్షితుడవుతాడని నాకు అర్థమైంది.
నాన్న గురించి అలా చెప్పటానికి నీకు సిగ్గుగా లేదు?
నేనెందుకు సిగ్గుపడాలి? ఈ పౌర్ణమి వెలుతురులో ఇంత చక్కటి ఇంట్లో నా జీవితం అందంగా సాగబోతుంది. ఈ జాము రాత్రి.
పోరా, నాకు నిద్రొస్తుంది. అచ్చో వాళ్ళ నాన్న పోలికలే.